స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడా పూర్ణచంద్రరావు. నేను మన పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీలో చురుగ్గానే పాల్గొనడం జరిగింది. నేను నిడదవోలు మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నాను. ప్రస్తుతం డి ముప్పవరం పిఎస్సి అధ్యక్షులుగా ఎన్నికయ్యాను.
సార్, ఇప్పుడు మీరు ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు? ఎందుకు మీకు రాజకీయాల మీద ఆసక్తి కలిగింది?
కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే నేను రాజకీయాల్లోకి వచ్చానండి. ఆ విధంగానే ముందుకు కొనసాగుతున్నాను.
సార్, ఇప్పుడు మరి ఇంత చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చారు, మరి మీరు ఎలా సమస్యలను ఎదుర్కొంటున్నారు? మరి పరిష్కారం అందరితోటి ఏ విధంగా మీరు ముందుకు సాగుతున్నారు?
చిన్న వయసు అంటే అండి, మాకు వయసు అని కట్టి ఇప్పుడు ఆలోచించుకోలేదు మేము. కేవలం పవన్ కళ్యాణ్ దృష్టిలో పెట్టుకుని నాకు అండగా ఉన్న మా యూత్ అంతా కూడా నాకు చాలా అండగా ఉన్నారండి. మా పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా యూతే. అలాగే మేము ఎంపీటీసీ ఎలక్షన్లో ఒక ఎంపీ క్యాండిడేట్ నిలబెట్టాం. సుమారు 670 ఓట్లు తీసుకురాగలిగామండి. స్వల్ప తేడాతో ఓడిపోయాం. నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్లో 4 వార్డు మెంబర్లని గెలుచుకున్నామండి. నా పక్కన ఉన్న ఓంకార్ నాయుడు అని ఒక రెండో వార్డు మెంబర్ అండి ఆయన.
ఓకే
అలా పార్టీని అయితే పటిష్టంగానే గ్రామంలో ఉంచుకున్నాం.
సార్, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి 14 నెలలు అయింది, సంవత్సరం పూర్తయింది. మరి గ్రామాలలో అభివృద్ధి ఏం జరుగుతూ ఉంది? సంక్షేమ పథకాలు ఎలా అమలు అవుతున్నాయి?
ఈ 14 నెలల కాలంలో మొట్టమొదటిగా మాకు ఒక 13 లక్షలతో 4 సీసీ రోడ్లు నిర్మించుకున్నామండి. గత ప్రభుత్వంలో ఒక సీసీ రోడ్డు కూడా నిర్మించడం జరగలేదు. అలాగే మా గ్రామంలో ప్రైమరీ స్కూల్ ఉండేది, 8th class వరకే ఉండేదండి. మా మంత్రి గారి సహాయ సహకారాలతో దాన్ని 10th class వరకు తెచ్చుకోగలిగాం. నెక్స్ట్ మొన్ననే బీసీ కమ్యూనిటీ హాల్ ఒకటి శంకుస్థాపన చేయగలిగామండి 25 లక్షల గ్రాంట్తో. త్వరలో ఒక 26 లక్షల రూపాయలతో పెద్ద 2 సీసీ రోడ్లు, కాలనీలకు సంబంధించిన 2 సీసీ రోడ్లు గ్రాంట్లు అవి ఉన్నాయండి. అవి కూడా త్వరలో ప్రారంభించడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం ఒక మేనిఫెస్టో పెట్టింది సూపర్ 6 అని. మరి అవి ఈ 14 నెలల కాలంలో ప్రతిపక్షాలు కూడా హామీలు అమలు చేయట్లేదని ఎన్నో విమర్శలు చేశారు. మరి ఇప్పుడు మీరు చేసిన సంక్షేమ పథకాల అమలు ఎంతవరకు ఇక్కడ విజయవంతమైంది?
ఇక్కడ మెయిన్ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కొనసాగుతుందని చెప్పి ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారండి. ఇంకా మిగతా సంక్షేమ పథకాలు కూడా సూపర్ 6 అమలు జరుగుతున్నాయి. రీసెంట్గా మొన్న వచ్చిన బస్సు ఫ్రీ పాస్ కూడా మహిళలందరూ కూడా చాలా ఆనందంతో ఉన్నారండి.
పెన్షన్లో 6,000 ఉండేది 15,000 చేశారండి, 4,000 ఉండేది 6,000 చేశారు. దాంతో అందరూ కూడా మంచి పెన్షన్దారులు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే అన్నదాత సుఖీభవ, మన
సంవత్సరానికి తల్లిగా ఉన్నా ఇంట్లో ఎంత ఉన్నా
తల్లికి వందనం, ఈ కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గానే చేశారండి. మిగతా కూడా సక్సెస్ఫుల్గానే జరుగుతాయని చెప్పి కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా పెన్షన్ 3,000 ఉండేది వెంటనే 6,000 చేసి పాత బకాయిలతో సహా 2-3 నెలలు కలిపి పెన్షన్ ఇవ్వడంలో పెన్షన్దారులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేశారండి ఈ కూటమి ప్రభుత్వం.
ఓకే సార్, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిందే అభివృద్ధి చేస్తారని, మరి మీరు పాత ప్రభుత్వం లాగానే మళ్ళీ సేమ్ ప్రజలకి డబ్బులు పంచే కార్యక్రమమే చేస్తున్నారు. మరి మిమ్మల్ని ఎన్నుకుందే అభివృద్ధి చేస్తారని, మరి దీని మీద ఎటువంటి కార్యాచరణ జరగబోతుంది?
గత ప్రభుత్వంలో సంక్షేమం సంక్షేమం అంటూ పోలవరాన్ని పక్కన పెట్టేసింది, అమరావతిని పక్కన పెట్టేసింది, యువత ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసేసింది. ఈ కూటమి ప్రభుత్వం రావడంతో ఈ పోలవరాన్ని, అమరావతిని అభివృద్ధిలో చేయడంతో పాటు ఈ కొత్త కొత్త కంపెనీలు తీసుకొచ్చి ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. అలాగే సంక్షేమ పథకాలు కూడా కొనసాగిస్తుంది. దీనివల్ల ఏ ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం తీసుకురావడం జరుగుతుంది.
అవుట్సోర్సింగ్.
కొత్తగా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం డిఎస్సి సెలక్షన్ చేసిందండి. అలాగే నిన్న లోకేష్ గారు కూడా ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే కానిస్టేబుల్ పోస్టులు చేసింది. ఇంకా అలాగే ఇంకా ఏమన్నా ఉంటే కూడా యువతకు మంచి మంచి అవకాశాలు కల్పిస్తుందని చెప్పి కరెక్ట్గా ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందని చెప్పి ఆశిస్తుంది, జరుగుతుంది.
సార్, ముందుగా మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పండి.
నా పేరు లక్కాకుల ఓంకార్నాథ్ అండి. డి. ముప్పవరం గ్రామ పంచాయతీ 2వ వార్డు మెంబర్గా నేను ఉన్నానండి. నేను పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి నేను పార్టీలోనే కొనసాగుతున్నానండి. ఇదివరకు ప్రజారాజ్యం టైంలో కూడా మేము అలా అన్నయ్య గారు వెనకాల తిరిగాము. ఇప్పుడు తర్వాత ఆయన సిద్ధాంతాలు ఆయన్ని నచ్చి మేము జనసేనలోకి రావడం జరిగిందండి. ఆయన ఎక్కడ మీటింగ్లు పెట్టినా మేము అందరం మొత్తం మా ఊరి నుంచి పూర్ణగర్ ద్వారానే వెళ్ళేవాళ్ళం. మేము ఎక్కడ మీటింగ్ ఉన్నా, హైదరాబాద్ ఉన్నా, వైజాగ్ ఉన్నా, ఆయన సిద్ధాంతాల కోసం ఆయన చెప్పే మాటలు ఏంటని మళ్ళీ అది మా ఊర్లో ఆచరించాలని మేము తిరిగేవాళ్ళం అండి. తర్వాత రీసెంట్గానే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడానికి సాయశక్తులా మేము గ్రామం ప్రయత్నించి కందుల దుర్గేష్ గారిని మంత్రిని చేసుకునేలాగా ప్రయత్నం చేశామండి.
సార్, ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది గ్రామాలలో? అంటే కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం పాలన మీద ప్రజల స్పందన ఎలా ఉంది? మీకు ఏమనిపిస్తుంది?
ప్రజల దగ్గర అయితే మంచి స్పందన వచ్చిందండి మాకు. నిజంగానే రాగానే 3000 ఉన్న పెన్షన్ 2 నెలల ఎలక్షన్లో ఆగిపోయినా కానీ దాన్ని 2000తో పాటు 6000 ఇచ్చి, 5000 ఉన్నదాన్నేమో 15,000 చేసి, తర్వాత వెంటనే తల్లికి వందనం అని చెప్పి ఇంతకుముందు జగన్ గారి హయాంలో ఇంట్లో రేషన్ కార్డు ఉంటే ఒకరికే ఇచ్చేవారు తల్లికి వందనం. దాన్ని అలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 5,000 చొప్పున వేశారు. అది తల్లిదండ్రులు చాలా హర్షం వ్యక్తం చేశారు. తర్వాత అన్నదాత సుఖీభవ అని దాన్ని సంవత్సరానికి 20,000 చొప్పున ముందుగా 7,000 కొట్టడం జరిగింది. దానివల్ల మాకు అగ్రికల్చర్ ఫార్మర్స్ అందరూ కూడా చాలా ఎత్తం చేశారు. రీసెంట్గానే ఆగస్టు 15 స్త్రీ శక్తి పథకం అని చెప్పేసి మహిళలందరికీ ఉచిత బస్సు రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచిత ప్రయాణం కల్పించారని వాళ్ళు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా సూపర్ 6 అమలుకి ఇంకా ముందు ముందున ఇంకా చేయవలసిన తప్పకుండా చేస్తారని మేము ఆశిస్తున్నాం.
సార్, మరి గ్రామాలలో స్థానికంగా కూటమి నాయకుల మధ్య విభేదాలు వస్తున్నాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. మరి దీని మీద మీ కామెంట్
కూటమి అంటే అండి, అది అధినాయకులు ఇద్దరూ కూడా ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉండి బాగా ముందుకెళ్తాం. మేము ఇంకొక 2 పర్యాయాలు కూడా కూటమిలోనే సాగిస్తూ ఉన్నారు. అధినాయకులు అలా చెప్తుంటారు, లోకల్గా మేము కూడా కలిసికట్టుగానే కూర్చుని మాట్లాడుకుని ఏమన్నా నామినేటెడ్ పోస్టులు వస్తే ఈసారి మీరు తీసుకోవడం, మేము ఎలాగా ఒకరికొకరిని కూర్చోబెట్టి మాట్లాడుకొని అభివృద్ధి భయంలో కలిసే ముందుకెళ్తున్నాండి. కానీ కొంచెం కొంచెం భిన్నప్రాయాలు ఉండటం ఉంది, కానీ దాన్ని కూడానే పై అధికారుల దృష్టి తీసుకెళ్ళి మధ్య ఫ్రెండ్షిప్గానే కొంచెం కలిసికట్టుగా ముందుకెళ్తున్నామండి.
సార్?
ముందుగా అందరికీ మన వినాయక చవితి మరియు శ్రీ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి.
అలాగే మన
మంత్రి గారు.
మంత్రి గారి పుట్టినరోజు.
అలాగే మా కందుల దుర్గేష్ గారికి కూడా వినాయక చవితి మరియు వినాయక చవితి శుభాకాంక్షలు.